నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం ఎంకి పెళ్లి సుబ్బు చావుకు రావడం అంటే ఇదేనేమో బహుశా. అర్థం కాలేదు కదా, విషయానికి వస్తున్నా సార్. ఆవ రోడ్డు రామకృష్ణ థియేటర్ ప్రక్క నుండి బాలాజీపేట వైపు వెళ్లే రోడ్డు ఒకసారి చూసినట్టయితే ఎక్కడా గతుక్కని ఏమీ ఉండదు. రై రై రైమంటూ దూసుకుపోతున్నారు. మొన్నటి వరకు ఉయ్యాల జంపాల ఉండేది. ఇప్పుడు ఇక్కడ ఎవరో సైట్ ఫిల్ చేయించుకోవడం కోసం మట్టి అనేది తీసుకొచ్చారు. ఆ మట్టి చూడండి రోడ్డుకి అడ్డంగా ఎలా వేశారు. అందులోంచి కొన్ని రాళ్లు రోడ్డు మీదే ఉన్నాయి. ఎళ్ళి వచ్చే వాహనాలు ఆ రాయిని తప్పించబోయి పొరపాటున పడితే ఏదైనా జరిగితే ఇది మరి ఆ సైట్ ఓనరు ఎంతవరకు పట్టించుకుంటాడనేది వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. ఇకనైనా సరే బాధ్యత గల పౌరులుగా ప్రజలు నడుచుకోవాలని, ఎవడికి జరిగినా అపాయం అనేది ఒకటేనే ప్రజలు తెలియజేస్తున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.